రాజ్యాధికారులుగా, మంచి సాహిత్యవేత్తలుగా పేరు గడించారు. ఒకరోజు శంకరుల వారి ఇంటికి ఆకాశ మార్గం గుండా ఉపమన్యుడు, గౌతముడు, దధీచి, అగస్త్యుడు మొదలైన మహర్షుల వారు వచ్చి శంకరుల వారు లోకంలో చేయవలసిన బృహత్ కార్యములను ఆయనకు స్ఫురణకు తెచ్చారు. ఆర్యాంబ ఆ మహర్షులను తన కుమారుడికి పూల నుండి అమృత మకరందాలు ప్రవహిస్తాయి, పండ్లు పండుతాయి. శంకరుల వారు ఏమంటారంటే, మన హృదయం ఒక పూల తోట వంటిది. ఆ పూల తోటకు వసంత ఋతువు వచ్చింది. హృదయం అనే పూల తోటకు పరమేశ్వర ధ్యానం అనే వసంతకాలంతో సంబంధం కలిపితే వసంత ఋతువు సంబంధంతో పూల తోటలో వచ్చిన మార్పుల మాదిరిగానే మన హృదయంలో కూడా మార్పులు వస్తాయని శంకరుల వారు అందంగా చెప్పారు. ఆ మార్పులు ఎలా ఉంటాయంటే, హృదయం అనే పూల తోటకు పరమేశ్వర ధ్యానం అనే వసంతకాలంతో సంబంధం కలువగానే పాపములు అనే పండుటాకులు రాలిపోయి పుణ్యములు అనే చిగురుటాకులు శోభిస్తాయి, పుష్పాలు వికసిస్తాయి, ఉత్తమ సంస్కారములు అనే పరిమళాలు వ్యాపిస్తాయి, జ్ఞానము ఆనందము అనే పూదేనలు కురుస్తాయి, బ్రహ్మజ్ఞానము అనే పండు ఉద్భవిస్తుంది. శంకరుల వారు మన హృదయం కనుక ఈశ్వర ధ్యానం చేస్తూ వసంత ఋతువులోని ఆరామంలా ఉంటే అందులో పరమేశ్వరుడు నివసిస్తాడని శంకరుల వారు మనకు సూచించారు. ఒకవేళ ఏదో కొద్దిపాటి పుణ్య ఫలితంగా భక్తి మనలో ఏర్పడినా చిన్న మొక్కను మేకలు తినివేసేటట్లు పైకి ఆస్తికుల వలె కనబడే నాస్తికుల వల్ల గాని ఇతర దుర్ఘటనల వల్ల గాని మనలో పుట్టిన భక్తి అనే చిన్న మొక్క ముక్కలు ముక్కలు అయిపోతుంది. అందుకే శంకరులు మానవుల బుద్ధులను బాగా పరిశీలించి ఈశ్వరుణ్ణి ఇలా ప్రార్థించారు. ఓ పశుపతి, అధికమైన ఆనందాన్ని కలిగించే భక్తి అనే రమణం వసంతి మచ్చేతో రథ భువి శివానందలహరి త్రైవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోధారం చరదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం.
ఇలా.